జూలై 13 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము.
వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా. మత్తయి సువార్త 14వ అధ్యాయము 27వ వచనము. దేవాతి దేవుడు మన పట్ల ఒక ఆలోచన, మన పట్ల ఒక తలంపు కలిగి ఉన్నాడని నేటి దినవాక్య భాగం ద్వారా తాను ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడో మనము తెలుసుకొనవచ్చు. ప్రభువారు నేనే, ధైర్యము తెచ్చుకొనుడి అని వారితో చెప్పెను. యేసు ప్రభువారు ఎక్కడుంటే అక్కడ పరిస్థితి అంతా చక్కబరచబడుతుంది, ప్రశాంతత అనేది ఉంటుంది, నెమ్మది అనేది ఉంటుంది. ఆయన ఉన్న చోట అంతయు శుభకరమే, అంతయు జయకరమే. కనుక ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుని ఆయన యందు విశ్వాసముంచి అల్ప విశ్వాసాన్ని మన యొద్ద నుండి తీసివేయమని దేవుణ్ణి వేడుకుని ప్రార్థిద్దాం. ప్రభువా, ఒకవేళ నాలో అపనమ్మకం ఉంటే తీసివే తండ్రి. నీకిష్టమైన బిడ్డగా బ్రతకడానికి నాపై నీ కృపనుంచు. నిన్ను ఆనుకుని ఉన్న నేను ధైర్యంతో ముందుకు కొనసాగిపోవునట్లు నాపై నీ నిత్య కృపనుంచు తండ్రి అని ప్రార్థించుదాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రార్థన ఆలకించువాడా, మహాశక్తివంతుడా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ ఘననామానికి వందనములు. ప్రభువా, నాలో సందేహపడే మనస్తత్వము, అపనమ్మకముతో జీవించే మనస్తత్వము ఉంటే తీసివేసి విశ్వాసములకు తండ్రి అయినటువంటి నిన్ను జ్ఞాపకం చేసుకుని నీ గొప్ప ప్రేమను త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నీకు లోబడి సందేహపడక నిన్ను ప్రార్థించే ప్రార్థనాత్మను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడి అతి మిక్కిలి వినయముతో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.